నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి నాలుగు దినపత్రికలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే వార్తలను చూద్దాం. వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే, రాజ్యాంగమే రక్ష. రాజ్యాంగం ఎంత గొప్పదైనా దాన్ని పరిరక్షించాల్సిన వ్యవస్థలు, అధిపతులు మంచివాళ్ళు కాకపోతే పరిస్థితి ఏమిటి? శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్ పరిమాణాల తర్వాత మన దేశంలో కూడా అలాంటి పరిస్థితి తలెత్తే అవకాశం ఉందా అన్న అనుమానం కొందరిపైన ఏర్పడడం ఆందోళన కలిగిస్తుంది. ఏగం పెంచుదాం, ఇప్పుడే కుదుట పడుతున్నాం, టీముగా విప్లవాత్మక పాలన అందిద్దాం. దీనికోసం 7 గ్రూపులు ఏర్పాటు, సాగు ఇతర మౌలిక రంగాలకు చోటు, సంక్షేమాన్ని విద్యను కలపద్దు, అన్ని స్థాయిల అధికారాలకు శిక్షణ. సిఆర్డిఏ భవన్లో హెచ్ఆర్డిఏ కేంద్రం. 2029 నాటికి 29 లక్షల కోట్లకు GST. మంత్రులు కార్యదర్శులు కలిసి పనిచేస్తే సత్ఫలితాలు వస్తాయి. సీఎం చంద్రబాబు కలెక్టర్ సదస్సుకు సన్మానంగా వారితో భేటీ. రాజకీయ ముసుగులో నేరాలు చేస్తే తొక్కి పడేయండి, శాంతి భద్రతలపై రాజీ పడద్దు, సైకోలపై ఎక్కువపాదం మోపండి, టెక్నాలజీతో నేరాలకు అడ్డుకట్ట. ఎస్పీలతో భేటీలో సీఎం చంద్రబాబు నాయుడు. 14 జిల్లాలకు కొత్త ఎస్సీలు, 7 కొత్త వారికి ఛాన్సు. కడప ఎస్పీగా విశ్వనాథ్, ఇంటెలిజెన్స్ నుంచి జిల్లాకు బాధ్యతలు. తిరుపతి ఎస్పీగా ప్రకాశం జిల్లా బదిలీ. తిరుపతి ఎస్పీ ప్రకాశం జిల్లాకు బదిలీ. చివరి క్షణంలో ఆగిన విశాఖ సిపి ఐజీల బదిలీ. అప్రమత్తంగా ఉండండి, కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు. సామాజిక మాధ్యమాల ముసుగులో చిచ్చు. ఆవేశాలకు లోనై ఘర్షణలకు తావీవద్దు. రెచ్చగొట్టే వారిపై ఫిర్యాదు చేయండి. శ్రేణులకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సూచన. ఆటో డ్రైవర్లకు దసరా కానుక, 15,000 చొప్పున సహాయం. 17 నుంచి దరఖాస్తుల స్వీకరణ, 1న అర్హుల ఖాతాలో నగదు జమ. ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల. కొండలు లోయల మధ్య విశ్వాసం అనే వారధి వేయాలి. భారతమాత కిరీటంలో మణిపూర్ ఒక రత్నం. అక్కడ ఎలాంటి హింసకు తావద్దు. ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో ప్రధాని మోడీ. పిడుగుపాటుకు 5 మృతి. వాగులో కొట్టకపోయిన 2 మహిళలు. కోస్తాలో వర్ష బీభత్సం. పలు జిల్లాల్లో కుండపోత. నేడు భారీ వర్షాలు. ఆసియా కప్పులో నేడు భారత్ పాక్ పోరు.
ఇంకా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ పిడుగుపాటుకు 5 మృతి, కొండవాగులో కొట్టకపోయిన 2 మహిళలు, కోస్తాలు భారీ వర్షం, పలు జిల్లాల్లో కుండపోత, గుంటూరు, వేలూరు నగరాల్లో రోడ్లపైనే ప్రవాహాలు, సెల్లార్లు, లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద, ఏజెన్సీలో పొంగి ప్రవహించిన కొండవాగులు, గోదావరికి మళ్లీ పెరుగుతున్న వరద, నేడు కోస్తాలో భారీ వర్షాలు. ఆ పార్టీకి మళ్లీ ఓటెందుకెయ్యాలి? హామీల అమల్లో డీఎంకే విఫలం, పాత పింఛనంటూ మోసం విజయ్. తిరుచిలో బస్సు యాత్ర ప్రారంభం, తొలిసారిగా జనంలోకి రాక రోడ్ షోకు 2 లక్షల మంది జనం. నిండుకుండల్లా ప్రాజెక్టులు, ప్రధాన జలాశయాల్లోకి పెరిగిన వరద. ఇంకా చూసుకుంటే ముఖ్యంగా ఇదేం గోలా గోవిందా, కొండకు మద్యం బాబుల బెడద, ఉచిత భోజనం వసతి దొరకడంతో కొన్నాళ్ళుగా ఇక్కడే తిష్ట వేసిన వైనం, పగులు ఏవేవో పనులతో కాలక్షేపం, రాత్రి అయితే అరాచక అపచార చేష్టలు, తింటూ తాగుతూ రోడ్లపై వీరంగం, షెడ్లు, యాత్రికుల వసతి సముదాయాలు, షాపింగ్ కాంప్లెక్స్లో వీరి అడ్డాలు, గోవిందనామ స్మరణ జరిగిన చోట ఏవేమి ఆగడాలంటూ నోచుకుంటున్న భక్తులు. రాజమహేంద్ర సెంట్రల్ జైలుకు శాంతి భద్రతలలో దేశంలో 3వ స్థానం. చిన్న ఎంకన్న సేవలో జస్టిస్ గోపాలకృష్ణారావు. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ సాక్షి, ఈనాడు, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా చూద్దాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Eenadu Telangana. Eenadu Telangana పేపర్లోని main వార్తలు చూసుకుంటే, బంగారం ఏందక్కాయి ఈ ప్రయాణం, 1,13,000 స్థాయిలో 10 గ్రాముల ధర, దిక్కుతోచని స్థితిలో కొనుగోలుదారులు, ఆభరణాల క్రయ విక్రయాలపై ప్రభావం, అంతర్జాతీయ సమీకరణాలు మారితేనే తగ్గే అవకాశం. పసుపు వర్ణంలో దగదగా మెరిసిపోయే బంగారాన్ని ఇష్టపడని వారు ఉంటారు, కానీ ధర చూస్తేనే సాకు కొట్టినంత పడుతుంది. బంగారం ధర రికార్డు స్థాయికి పెరగడంతో ఆభరణాలు కొనుగోలు చేయలేక సాధారణ మధ్యతరగతి వినియోగదారులు దిక్కుతోచని స్థితిలో ఎదుర్కొంటున్నారు. 10 గ్రాముల బంగారం ధర 24 క్యారెట్లు 1,13,000 రేటుతో పలుకుతుంది.
కృష్ణా జిల్లాలో రాష్ట్ర వాటా సాధిస్తాం. ట్రిబ్యునల్ ఎదుట బలమైన వాదనలు వినిపించాలి. 904 టీఎంసీలు కేటాయించేలా పట్టుబట్టాలి. నీటిపారుదల శాఖ నిపుణులు, న్యాయవాదులతో సీఎం రేవంత్ రెడ్డి. నీటి వాటాల సాధనలో కేసీఆర్ ప్రభుత్వము విఫలమైందని ఆరోపణ. శాంతి సౌభాగ్యాలకు చిహ్నంగా మారుదాం. మణిపూర్ ప్రజలకు ప్రధాని మోడీ పిలుపు. హింసను వీడాలి గ్రూపులకు విజ్ఞప్తి. ఘర్షణల తర్వాత తొలిసారిగా పర్యటన, నిరాశ్రయ బాధితులకు ఓదార్పు. అమెరికాలోనూ ధరలు పెరుగుతున్నాయి. అగ్రరాజ్య పౌరుల ఖర్చులపైన ప్రభావం కల్పిస్తుంది. త్వరలో కొన్ని భారత ఉత్పత్తులు ఇక్కడ కనిపించకపోవచ్చు. కొత్త విద్యార్థులు రాకపోవడంతో యూనివర్సిటీల ఆదాయంలో కోత పడింది. ప్రాంగణ నియామకాలు తగ్గాయి. పాక్ పని పడతారా? నేడు ఆసియా కప్లో భారత్ కీలక పోరు. ఆసియా కప్ T20 టోర్నీలో భారత్ పాకిస్తాన్ పోరుకు రంగం సిద్ధమైంది. ఆదివారం దుబాయ్లో చిరకాల ప్రత్యర్థులు అమీతుమీ తేల్చుకోనున్నారు. ఆసియా కప్తో సహా బహుళ దేశాల టోర్నీలో పాక్పై తిరగలేని రికార్డు భారత్ ఈ మ్యాచ్లో ఫేవరెట్గా బరిలోకి దిగుతుంది. పహల్గాం దాడి అనంతరం ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు తలెత్తిన అనంతరం జరుగుతున్న మ్యాచ్ కావడంతో రెండు జట్లు గెలుపునకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. చిన్న శ్రీశైలం జలసోయగం. కరువు ప్రాంతాల వరప్రదాయనిగా భావించే నల్గొండ జిల్లాలోని దిండి జలాశయం ఇది. హైదరాబాదు శ్రీశైలం రహదారి పక్కనే ఉన్న ఈ జలాశయం దాదాపు నెల రోజులుగా అలుగుతూ పారుతూ ప్రయాణికులకు, సందర్శకులకు ఆహ్లాదాన్ని పంచుతుంది. నలుగురిని మింగిన నీటి మడుగు. తల్లి కుమారుడితో సహా ఇద్దరు చిన్నారులు మృతి. యూరియా సంచులను శుభ్రం చేసేందుకు వెళ్ళి ప్రమాదవశాత్తు నీటి మడుగులో పడి తల్లి కుమారుడితో సహా ఇద్దరు చిన్నారులు మృత్యువాత పడి హృదయ విదారక ఘటన శనివారము కొమరభీం జిల్లా వాంకిడి మండలం దాబా గ్రామంలో చోటు చేసుకునింది. పూల పండ్లతో రాయితీల పంట. కేంద్ర సమగ్ర ఉద్యాన అభివృద్ధి పథకం విస్తరణ అమలుకు 10,000 కోట్ల నిధి. యూనిట్ ధరలు రెట్టింపు, రాయితీ పెంపు, నేరుగా రైతు ఖాతాలో నిధులు జమ.
జీవన స్రవంతిలోకి మావోయిస్టు సుజాత. పునరావాసానికి 25 లక్షల డీడీ అందజేసిన డీజీపీ. ఫిరాయింపు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించాలి. గద్వాల గర్జన సభలో కేటీఆర్ సవాల్. ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డికి భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సవాల్ విసిరారు. పాఠశాలలో అల్పాజోలం తయారీ, బోయినపల్లిలో బడి యజమాని నిర్వాహకం. పాఠశాలలోని మత్తు పదార్థాల తయారీ కేంద్రంగా మార్చాడు కేటిగాడు. ఓవైపు విద్యార్థులు తరగతులు జరుగుతూ ఉంటే ఇంకోవైపు గుట్టుగా అల్ఫాజోలం తయారు చేస్తున్న ఘటన హైదరాబాదులోని బోయినపల్లిలో బయటపడింది. దెబ్బతిన్న రోడ్లపై పూర్తిస్థాయి నివేదిక. రహదారుల పునరుద్ధరణకు 732 కోట్లు అవసరము. యూరియా పాట్లు అన్నదాతల అగచాట్లు. మహబూబాబాద్ జిల్లాలో రైతు ఆత్మహత్యాయత్నం. కామారెడ్డి జిల్లాలో మూర్ఛతో పడిపోయిన రైతు. అక్రమ మద్యము, డ్రగ్స్, గంజాయిపై ఉక్కుపాదము. మంత్రి జూపల్లి కృష్ణారావు. భాజపాలో భారాస మానసికంగా విలీనమైంది. పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఫిరాయింపుపై కేటీఆర్ దీక్ష చేసిన ప్రజలు కన్నెత్తి చూడరు. కాంగ్రెస్. దాడికి పాల్పడిన 13 మంది ఆదివాసులు అరెస్టు. గ్రూప్ 1పై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. మాజీ మంత్రి హరీష్ రావు. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే పచ్చి అబద్ధం, పచ్చ కుతంత్రం, ఎంఆర్ పేరిట ఏమార్చే కుట్ర, చంద్రబాబు డైరెక్షన్లో ఈనాడు దుష్టాచారం, ఎంఆర్ ప్రాపర్టీసీ కేసు పేరిట వైఎస్ జగన్పై ఇస ప్రచారం, ఆ కేసులో ఆయన A1 నిందితుడని అసత్య కథనం, ఆ కేసు నిందితుల జాబితాలో వైఎస్ జగన్ లేనే లేరు, అందుకే సిబిఐ ఛార్జిషీటే ప్రత్యక్ష సాక్ష్యం, రాజకీయ కుట్రతోనే ఈనాడు అసత్య కథనం, ప్రజల దృష్టి మళ్లించేందుకే సిట్ లీకులు, ఎల్లో మీడియా రంకెలు, అందరూ జగన్కు సన్నిహితులే అంటూ వక్రీకరణ, అక్రమ కేసులో నిందితుల బెయిల్ను అడ్డుకోవడమే లక్ష్యం, చంద్రబాబు రామోజీ కుటుంబాలదే కిట్ ప్రోకో బంధం, ఫిలిం సిటీ మొదలు మార్గదర్శి వరకు బాబు సహకారం, అందుకే వైఎస్ జగన్పై పచ్చపత్రిక దుష్టాచార కుట్ర.
నెల్లూరులో ఓ యువతి ప్రియుడు కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశారు. అనంతరం పోలీసులు ఎదుట లొంగిపోయాడు. మనస్పర్ధలు తలెత్తడంతో నిందితుడు ఆ దురాఘాతానికి పాల్పడినట్లు తెలిసింది. కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాలు. అల్పపీడనం ద్రోణి ప్రభావంతో కోస్తా ఆంధ్రాలో భారీ వర్షాలు, రాయలసీమలో తేలిపాటి జల్లులు పడుతున్నాయి. సచివాలయం ఉద్యోగులకు షోకాజ్ నోటీసులు. వాలంటీర్ల పనులను తమకు అప్పగించడంపై సచివాలయ ఉద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పలువురు ఉద్యోగులకు ప్రభుత్వం షోకాజ్ నోటీసులు ఇచ్చింది. బాలికల గురుకుల పాఠశాలలో విష జ్వరాలు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు ఏపీ బాలికల గురుకుల పాఠశాలలో విష జ్వరాలు ప్రబల్లాయి. సుమారు 40 మంది విద్యార్థులకు జ్వరాల బారిన పడగా తీవ్ర అవస్థకు గురైన 15 మందిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రజాస్వామ్య పునాదులపై దాడి. పాత్రికేయులు గొంతు నొక్కే ఇలాంటి చర్యలు ఖండిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టపరమైన భద్రత కల్పించాలి. కేసులు, దాడులు, వేధింపులకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. సాక్షి మీడియా సంస్థ వారి జర్నలిస్టుల వేధింపులపై ప్రజాస్వామ్య పునాదులపై దాడి. జర్నలిస్టులు, మీడియా సంస్థలపై పెరుగుతున్న దాడులను the Indian news paper society తీవ్రంగా ఖండించింది. సాక్షి మీడియా సంస్థ వారి జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు, వేధింపులపై the Indian news paper society తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేసింది. ఇంటర్నేషనల్ టు చిన్న మున్సిపాలిటీ. రాజధాని అమరావతిపై మాయాబజార్ను తలపిస్తున్న సీఎం చంద్రబాబు తీరు. 53,748 ఎకరాల్లో ప్రపంచంలోని అత్యుత్తమ రాజధాని నిర్మిస్తానంటూ ఇన్నాళ్ళు ప్రగల్భాలు. 1,09,000 లక్షల కోట్లతో 2018లో నీతి ఆయోగ్ డిపిఆర్ హెచ్చించింది మాత్రం 5,428.41 కోట్లు. ఇంకా చూసుకుంటే రాజధాని పనులపై 1,09 లక్షల కోట్ల అంచనా వ్యయం 1.50 లక్షల కోట్లకు చేరుతుందని అంచనా. తాజాగా 44,000 ఎకరాల్లో సదుపాయాలు అభివృద్ధి పనులకు మరో 1,50,000 లక్షల కోట్లు అవసరము.
14 మంది ఎస్పీల బదిలీలు. రాష్ట్ర ప్రభుత్వం శనివారం 14 మంది ఎస్పీలను బదిలీ చేసింది. మా మంత్రులు ఎమ్మెల్యేలతో సామరస్యంగా మెలగండి, ఎస్పీలకు సీఎం చంద్రబాబు ఆదేశం. ఉద్యోగాల ఆశలు ఆడియాసలు. కూటమి ప్రభుత్వంపై రెవెన్యూ ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మండిపాటు. ఏడాదిన్నరైనా కనీసం ఒక డిఏ కూడా ఇవ్వలేదు. యూరియా కోసం యుద్ధం, అన్నదాతల్లో ఎలువెత్తిన ఆక్రోశం. అనకాపల్లి జిల్లా రాచంలో కర్షకుల మధ్య తోపులాట. మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గంలో తిరగబడిన రైతులు, టీడీపీ కార్యకర్తలను చితకబాదిన వైనము. విశ్వాసవారధి నిర్మించాల్సిందే. మణిపూర్లో కొండ ప్రాంతాలు, లోయల మధ్య సోదరభావం నెలకొల్పాలి. రాష్ట్రంలో అన్ని జాతులు కలిసికట్టుగా జీవనం సాగించాలి. హింసను వీడనాడి అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలి. ప్రధాని మోడీ పిలుపు. రాష్ట్రాన్ని శాంతి సౌభాగ్యాలకు ప్రతీకగా మారుస్తామని ప్రతిజ్ఞ. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లోని ముఖ్య వార్తలు చూసుకుంటే, నడిగడ్డపై తొడగొట్టిన గులాబీ, గద్వాల్లో గర్జన. ఉప ఎన్నికలకు వచ్చే దమ్ముందా? ఆ 10 మందితో రాజీనామా చేయించు, సీఎం రేవంత్కు కేటీఆర్ సూటి సవాల్. ప్రజాస్వామ్యంలో రాజకీయ ద్రోహులకు చోటు లేదు. ప్రజల ఆకాంక్షలను తుంగలో తొక్కే స్వార్థంతో ఆస్తులు పెంచుకునేందుకు వాళ్ళు పార్టీ మారిండ్రు. ఆ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యం. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదు. ఎవరు అభివృద్ధి కోసం బండ్ల కాంగ్రెస్ లేకపోయిండు. కాంగ్రెస్లో చేరను, చేరాల్సి వస్తే రైలు కింద తల పెడతా అని చెప్పినోడు ఇవాళ బీఆర్ఎస్ సభకు ఎందుకు రాలే? యూరియా నుంచి గ్రూప్ 1 పోస్టులు దాకా తెగనమ్ముకుంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు. ధ్వజమెత్తిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. బీఆర్ఎస్లో భారీగా చేరిన గద్వాల కాంగ్రెస్ నేతలు. పోలీస్ స్టేషన్లో రైతన్నలు. ఇది రైతు సభ కాదు, యూరియా రభస. యువ రైతు ప్రాణం తీసిన యూరియా. సొసైటీ వద్ద తోపులాట, డబ్బులు పోగొట్టుకున్న సుమన్, భార్యాభర్తల మధ్య నగదు గొడవ, మనస్తాపంతో రైతు ఆత్మహత్య. భద్రాద్రిగూడెం జిల్లా ఇల్లందులో ఘటన. యూరియా దొరక్క ఆందోళన, గడ్డి మందు తాగిన రైతు, మంత్రి సీతక్క ఇలాకాలో ఘటన. ఆదివాసీ మహిళల అరెస్టు, ఇది హరితహారం కాదు, పోలీస్ దుర్మార్గం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట రేంజ్ పరిధి దమ్మన్నపేట మామిడిగూడెంలో ఆదివాసులు అటవీధికారుల మధ్య శనివారం ఉద్రిక్త వాతావరణము నెలకొన్నది.
వేతనాలు రాలేదని ఉద్యోగి ఆత్మహత్య. నల్లగొండ జిల్లాలో రైలు ఎదురెళ్లిన Somireddy. Thungarthi MDO office computer operator బలం మరణం. కృష్ణా వాటాపై తలో మాట. నీటి లెక్కలపై అవగాహన లేని కాంగ్రెస్ సర్కార్. అల్లరి చేయొద్దు, మీకే నష్టం. వృత్తి విద్య కాలేజీల ప్రతినిధులతో భట్టి వార్నింగ్. కాలేజీలో సర్కార్ జరిపిన చర్చలు విఫలం. 20 నెలలుగా ఇదే మాట చెప్తున్నారంటూ ప్రతినిధుల అసంతృప్తి. సోమవారం నుంచి కాలేజీలు బంద్కు నిర్ణయం. సెమిస్టర్ పరీక్షలు బహిష్కరణ, ఆందోళన బాట. బీఆర్ఎస్పై నిఘా, భద్రతకు దగా. నేరాల నియంత్రణ గాలికి బీఆర్ఎస్ నేతలపై ఇంటెలిజెన్స్ విభాగం ఫోకస్. ఫోన్ ట్యాపింగు, లొకేషన్ ట్రాపింగ్స్పై మొత్తం దృష్టి. బెస్ట్ అవైలబుల్ విధులిస్తారా వదిలేస్తారా? 2 ఏళ్లుగా నిలిచిన చెల్లింపులు, ప్రైవేట్ స్కూల్ యజమానుల ఒత్తిడి. కాంగ్రెస్ సర్కారు తీరుపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం. తిరుమల రైతులు అరెస్ట్. మంత్రికి బాధలు చెప్పుకుందామని వెళుతుండగా అదుపులోకి. నల్లగొండ గడియారం సెంటర్లో అడ్డుకున్న పోలీసులు. మహోన్నత ఘట్టం సకల జనుల సమ్మె. తెలంగాణ ప్రజల్లో స్వరాష్ట్ర ఆకాంక్ష ఎంత బలంగా ఉన్నదో చాటి చెప్పిన మహోత్తర ఉద్యమ రూపం సకల జనుల సమ్మె అని BRS working president K Taraka Rama Rao పేర్కొన్నారు. కడియం సిగ్గుంటే రాజీనామా చెయ్యి, నువ్వు ఏ పార్టీలో ఉన్నావో చెప్పుకోలేవా? తాటికొండ. ఫిరాయింపు ఎమ్మెల్యేల దిష్టిబొమ్మ దహనం. స్పీకర్ నుంచి నోటీసులు అందలేదు. దానం. 13 మంది ఆదివాసుల మహిళల అరెస్టు. త్రిబులార్ రైతులు అరెస్టు. అక్రమ మద్యం అమ్మండి, పట్టుబడిన సరుకు వినియోగించాలి, దొంగ మద్యాన్ని జాతీయ ఉత్పత్తిగా గుర్తించాలి. అధికారులకు మంత్రి జూపల్లి వివాదాస్పద సూచనలు. ఎక్సైజ్ ప్రజా సంఘాల మండిపాటు. నమస్తే కథనం నేపథ్యంలో ఎక్సైజ్ అధికారులపై మంత్రి సమీక్ష. సిబ్బందికి ఆయుధాలు ఇస్తామని హామీ. దొడ్డు బియ్యం నష్టం 140 కోట్లు. రేషన్ షాపుల్లో మిగిలిన బియ్యం అమ్మకానికి నిర్ణయం. ముక్కి పురుగులు పట్టిన తర్వాత విక్రయానికి చర్యలు. కేజీ బియ్యం ధర 24గా నిర్ణయం. భారీగా నష్టం. ఇరిగేషన్ ప్రమోషన్లో అవకతవకలు. ఏకంగా మంత్రిపైనే ఆరోపణలు. కోర్టును ఆశ్రయించిన ఇంజనీర్లు. నేటి సన్మాన సభ రద్దు. ఉద్యోగ నోటిఫికేషన్లో కాంగ్రెస్ విఫలం. 15 నుంచి ఆమరణ నిరాహార దీక్ష. మద్దతు కోసం కేటీఆర్ని కలిసిన అశోక్ కుమార్. ఇదేనండి సాక్షి నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.